నమస్కారం అందరికీ, నేను సుజాత దాసరా. ఈరోజు మనం పండుగల్లో చేసుకునే చాలా రుచిగా ఉండే బెల్లం కొబ్బరి కజ్జికాయలు తయారు చేసుకుందాము. ఈ కజ్జికాయలు మన అమ్మమ్మలు అమ్మలు చేసేవి. ఆ రుచి ఇప్పటికీ మన మనసులో ఉంటుంది కదా. అదే సాంప్రదాయ రుచిని ఈరోజు మనం గోధుమ పిండితో హెల్తీగా తయారు చేసుకుందాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఫుల్ కప్పు గోధుమ పిండి పై వరకు తీసుకోవాలి. ఇలా జల్లించి తీసుకుంటే పిండి లైట్గా అవుతుంది, మెత్తగా కూడా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే చిన్న పించు వంట సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మరిగించిన నెయ్యిని 2-3 స్పూన్లు వేసుకో, ఒక 2-3 స్పూన్లు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా 2 స్పూన్లు ఉప్మా నూక వేసుకోవాలి. ఉప్మా నూక ఎందుకంటే క్రిస్పీనెస్ కోసం. మైదాపిండి అయితే ఆటోమేటిక్గా క్రిస్పీగా ఉంటాయి, కానీ ఉప్మా నూక వేయడం వల్ల గట్టిగా ఉంటాయి, మెత్తబడకుండా ఉంటాయి. అంచేత ఉప్మా నూక వేసుకోవాలి. చూసారు కదా, ఈ ఉండ ఈ విధంగా చేత్తో ఇలా అంటే ఉండ అవ్వాలన్నమాట. అప్పుడు మనకు కరెక్ట్గా నెయ్యి సరిపోయినట్లు. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ సరిపడా వేసుకుంటూ విధంగా కలుపుకోవాలి. కలుపుకొని చేతి కొద్దిగా నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ రాసేసి ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకుని ఇలా మూత పెట్టి ఒక 10 మినిట్స్ కానీ ఒక అరగంట కానీ అలా రెస్ట్ ఇచ్చేయాలి. ఇప్పుడు డ్రై నట్స్ కట్ చేసుకుందాం. ముందుగా జీడిపప్పు విధంగా కట్ చేసేసుకోవాలి, అంటే స్టఫింగ్ కోసం. అలా బాదము, ఈ స్టఫింగ్లో బాదం, జీడిపప్పు, పిస్తాపప్పు కూడా బాగుంటుంది. ఈ రెండు నేను బాదమును జీడిపప్పు కట్ చేసి వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఫుల్ కప్పు పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని పచ్చి కొబ్బరి వేయించుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కొబ్బరి. అంచేత ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకుని ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అదే బాండీలో మళ్ళీ ఒక స్పూను నెయ్యి వేసుకుని ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పు కొంచెం తక్కువగా వేసుకోవాలన్నమాట. ఉప్మా నూక కొద్దిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. నూక కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు డ్రై నట్స్ వేసేసుకోవాలి. డ్రై నట్స్ వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని దించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చల్లారిన తర్వాత ఇవి కొబ్బరి వేసుకోవాలి. వేడి మీద వేయకూడదు. చల్లారిన తర్వాత వేసుకుని ఒక 3 యాలకులు వేసుకుని ఇలా మిక్సీ చేసుకుని ఈ బౌల్లో వేసేసుకోవాలి ఈ స్టఫింగ్లో. అదే కప్పుతో హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువగా బెల్లం తీసుకుని మిక్సీ పట్టుకున్న బెల్లం ముద్దను కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ స్పూన్ కంటే ఇలా చేతితో కలుపుకుంటే బాగా కలుస్తుంది బెల్లం. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇంక స్టఫింగ్ రెడీ అయింది. గోధుమ పిండి నాని ఉంటుంది. 10 మినిట్స్ పైన అయింది, 15 మినిట్స్ అయింది. ఒకసారి ఈ విధంగా అంతా ఇలా నీట్ చేసుకుని 2 భాగాలుగా తీసుకోవాలి.
అతుక్కోకుండా ఉంటుంది. ఈ విధంగా గోధుమ పిండి కొద్దిగా చల్లుకుని ఇలా చపాతీలా చేసుకోవాలి. చిన్న చిన్న చపాతీలా చేసి వాటిని కట్ చేసుకునేటికంటే ఈ విధంగా పెద్ద చపాతీలా చేసుకుని అప్పుడు కట్ చేసుకుని తయారు చేసుకుంటే తొందరగా అయిపోతాయి. దానికోసం విధంగా పెద్దగా ఒకటే చపాతీ చేస్తున్నాను. ఏదైనా బాక్స్ మూత కానీ లేకపోతే డబ్బాల మూత కానీ ఉంటుంది కదా, అలాంటి మూతతో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల అన్ని చపాతీలు ఈవెన్గా ఉంటాయి. ఇలా డైరెక్ట్గా కూడా చేసేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకోవడం, ఇలా తయారు చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తీసేసి ఎక్స్ట్రా పిండి తీసేసుకున్న తర్వాత ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం అంతా తయారు చేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బాండీ పెట్టుకుని సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని స్టవ్ ఏమో లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచాలి. ఈ నెక్స్ట్ స్టఫింగ్ తయారు చేసుకోవాలి. ఈ కజ్జికాయల్లో ఇలా ఒక స్పూను పెట్టి బెల్లం కొబ్బరి మిశ్రమాన్ని పెట్టి చుట్టూ తడి చేసుకుని ఈ మధ్యలో ఇలా మడిచి ఇలా చేత్తో ఎక్కడ లీక్ అవ్వకుండా గట్టిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా అల్లినట్లు, వీడియోలో చూపించినట్లు ఇలా అల్లినట్లు చేస్తే చాలా నీట్గా అందంగా చేత్తో ఇలా చేసేసుకోవచ్చు. ఒకవేళ ఇలా చేత్తో కష్టంగా ఉన్నది అనిపిస్తే మన దగ్గర ఇలా మౌల్డ్ ఉంటుంది కదా, దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి చపాతీని పెట్టిన తర్వాత ఒక స్పూను స్టఫింగ్ తీసి పెట్టుకోవాలి. కరెక్ట్గా వేసుకోవాలి, కరెక్ట్గా ఉన్నట్టు. నేను కరెక్ట్గా దీన్ని సరిపడగానే చేసుకున్నాను చపాతీలు. చుట్టూరు వాటర్ అప్లై చేసి ఇలా గట్టిగా ప్రెస్ చేసేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసుకుని తీసి పక్కన పెట్టేసుకోవడమే. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మౌల్డ్ ఉంటే ఇదే విధంగా అన్నీ తయారు చేసి ఉంచుకోవాలి. ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా హీట్ అయ్యి ఉంటే వెంటనే ఇలా పైకి వచ్చేస్తే అప్పుడు కరెక్ట్గా మనకి బాగా పర్ఫెక్ట్గా వస్తాయి కజ్జికాయలు. ఇలా వేపుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా తిప్పేసుకుని బాగా అంత ఈవెన్గా కలిసేటట్టు వేపేసుకుని తీసి పక్కన ఉంచేసుకోవాలి. ఇలానే మిగిలిన కజ్జికాయలు కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ సింపుల్ రెసిపీని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చితే కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి రుచికరమైన వంటకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మళ్ళీ మరొక రుచికరమైన వంటతో కలుద్దాం.